మీ పేరు చెప్పండి.
నా పేరు బట్టిపల్లి వెంకటేష్ గౌడ్.
ఏ ఊరు?
మాది రాపర్తి నగర్, ఖమ్మం అండ్ సూర్యాపేట, రెండు చోట్ల ఉంటాను నేను.
ఓకే, ఖమ్మం టౌన్. అంతే మీ నెగిటివ్ అసలు పుట్టి పెరిగింది
నేటివ్ విలేజ్ సూర్యాపేట జిల్లా మునగాల మండల్ నేలమరి గ్రామం.
ఉమ్మడి నల్గొండ జిల్లా వాసి.
పిల్లల చదువు రీత్యా నేను ఖమ్మం రెండు వేల నాలుగులో మైగ్రేట్ అయ్యాను.
ఓకే,
అలాగే రెండు వేల నాలుగు నుంచి బాలల హక్కుల పరిరక్షణ వేదికలో ఉద్యమంలో నేను ఉద్యోగిగా పనిచేస్తూ మన దాన్ని
చెప్పండి. బాల హక్కుల పరిరక్షణ ఉద్యమంలో ఉన్నారు మీరు.
బా బాలల బాలల హక్కుల పరిరక్షణ ఉద్యమంలో రెండు వేల నాలుగు నుంచి సిన్స్ నేను వర్క్ చేస్తున్నాను. సూర్యాపేట డివిజన్లో ఆ రోజుల్లో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఏడు వరకు.
మీకు కొన్ని కేస్ స్టడీ చెప్పండి. బాల హక్కులకు సంబంధించి ఏం కేస్ స్టడీస్ టేకప్ చేశారు?
అవునన్నా, ఇప్పుడు రెండు వేల నాలుగు నుంచి ఏడు వరకు ఆ డ్రాప్ అవుట్స్ పిల్లలు ఎవరైతే స్కూల్కి పో పోతూ మానేశారో వాళ్ళ కొరకు మూడు సంవత్సరాలు మేము ఇరవై మంది కార్యకర్తలము మా ఉద్యమం ద్వారాగా ఆరు వందల మంది పిల్లల్ని స్కూళ్ళల్లో హాస్టల్లో చేర్పించిన ఘనత మాకు మంచి రికార్డు ఉంది.
స్కూల్ డ్రాప్ అవుట్స్ ఎందుకని డ్రాప్ అవుట్స్ ఎందుకు జరుగుతుంది?
సూర్యాపేట డివిజన్లో
ఏ ఏ వర్గాల పిల్లలు వాళ్ళంతా? అట్టడుగు వర్గాల పిల్లలా, ధనికుల పిల్లలా?
అట్టడుగు వర్గాలు ఓసీల పిల్లలు చాలా తక్కువ, హండ్రెడ్కు వన్ ఆర్ టూ మెంబర్సే. మొత్తం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు మాత్రమే. మేము వాళ్ళందరినీ విముక్తి చేసి జీతాలున్న పిల్లల్ని,
ఎందువల్ల వాళ్ళకి డబ్బులు ఉండి స్కూల్కి పంపించలేదా? వాళ్ళకి అవగాహన లేక స్కూల్కి పంపించలేదా?
వాళ్ళకి అవేర్నెస్ లేదు, విద్య లేదు వాళ్ళకి. రెండు వేల నాలుగులో మేము ఈ ఉద్యమం స్టార్ట్ అయింది మాది. ఆ రోజుల్లో ఏంటంటే చదువు తక్కువ ఉంది సొసైటీలో. బీసీ, ఎస్సీ, ఎస్టీ అణగారిన వర్గాల వాళ్ళు చదువుకోలేదు ఎక్కువగా. అందుకని వాళ్ళకి అవేర్నెస్ లేక పిల్లల్ని జీతాలు ఉంచడము, కార్ఖానాల షెడ్లల్లో పని చేయించడము అట్లా చేస్తుంటే వాళ్ళందరినీ విముక్తి చేసి స్కూళ్ళలో హాస్టల్లో చేర్పించిన ఘనత మాకు రికార్డు ఉంది. సూర్యాపేట డివిజన్లో మేము ఇరవై మంది కార్యకర్తలము. ఎలాంటి జీతభత్యాలు లేకున్నా, దారి ఖర్చులు, టీఏడిఎల్ లేకున్నా ఆ రోజుల్లో మూడు సంవత్సరాల్లో ఆరు వందల మంది పిల్లల్ని విముక్తి చేసి
డ్రాప్ అవుట్స్ కాకుండా, చైల్డ్ రైట్స్ డ్రాప్ అవుట్స్ కాకుండా ఇంకా ఏమేమి చేశారు?
తర్వాత ఆ ప్రోగ్రాం రెండు వేల ఏడులో అయిపోయిందన్న. అయిపోయిన తర్వాత మన zero to sixteen years below పిల్లల యొక్క రైట్స్ కోసం మేము పనిచేసేది. దాంట్లో భాగంగా అంగన్వాడీ స్కూళ్ళు అంగన్వాడీ స్కూళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళన్నీ మిడ్ డే మీల్స్ కూడా మా కిందకే వస్తాయి.
ఏమైనా జీరో టు సిక్స్టీన్ ఇయర్స్ పిల్ల
అవన్నీ పరిరక్షిస్తూ వాళ్ళ యొక్క గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి మెనూ ఏదైతే ఉందో రెండు వేల ఏడులో ఈ డ్రాప్ అవుట్స్ అయిపోయిన తర్వాత మా ఉద్యమ సంస్థ తరఫున బాలల హక్కుల ఫరం మాది ఏదైతే ఉందో సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్, దాని తరఫున గవర్నమెంట్ స్కూళ్ళను అంగన్వాడీ స్కూళ్ళు zero to sixteen years below పిల్లల యొక్క హక్కుల కోసం మేము ఈ రాష్ట్రంలో ఈ పనిచేసేది.
అంటే విత్ విత్ డే స్కూల్సా లేకపోతే డ్రాప్ అవుట్సా, ఎవరి కోసం పనిచేశారు?
లేలే మేము డ్రాప్అవుట్స్ స్టార్టింగ్లో చేసాము సార్ మూడు సంవత్సరాలు.
ఉమ్, తర్వాత zero to sixteen zero to six వీళ్ళ కిందకి వస్తుంది కదా, అంగన్వాడీ సెంటర్స్కి వస్తుంది కదా.
తర్వాత zero to sixteen years below పిల్లలు. అవును, అంగన్వాడీ తర్వాత high schools, government hostel కూడా మా అండర్లోకి వస్తాయి సార్.
zero to six మీ ప్రాజెక్ట్ ఏం చేశారు? జీరో టు సిక్స్ సున్నా నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి మీ ప్రాజెక్ట్లో ఏం చేశారు? మీ మీ ఆర్గనైజేషన్
మా ప్రాజెక్టులో ఏం లేదు, government, central government, state government పిల్లలకు పౌష్టికాహారం పంపుతుంది అంగన్వాడీ సెంటర్లకు. వాటిని సగం భక్షించి అంగన్వాడీ టీచర్లు ఆయాలు సగమే పిల్లలకు పెడుతున్నారు.
అందుతుందా లేదా చూసారా? అంటే వందకి డెబ్బై శాతం ఇప్పటికీ అమలు కావట్లేదు అది.
దాన్ని క్వాలిటీ లేకుండా ఫుడ్ పెడుతున్నారు. దాన్ని పరిరక్షిస్తూ మేము మిడ్ డే మీల్ సెంటర్లని, గవర్నమెంట్ స్కూల్ అని, అంగన్వాడీ స్కూల్ స్కూల్ అని విజిటింగ్ చేసి కరప్షన్ లేకుండా చూస్తున్నాం. మా పని అది. ఇప్పుడు ప్రజెంట్లీ పదిహేను సంవత్సరాలుగా ఖమ్మం జిల్లాలో, ఇప్పుడు సూర్యాపేట జిల్లా కూడాను.
అంటే ఏమైనా శాలరీ ఉంటుందండి వాలంటీర్కి? నేను
టీఏడిఏ లేదు, జీతం లేదండి. వాలంటరీ ఆర్గనైజేషన్ మాది, స్వచ్ఛంద సేవ కంప్లీట్గా. ఒక్క రూపాయి కూడా ఆశించిన వాళ్ళు ఇందులో ఉండరు మా ఫరంలో ఎవరు కూడాను. అటువంటి సంస్థ మాది, మంచి సంస్థ. M V foundation, Mamidipudi Venkatarangaiah foundation, New Delhi. దానికి adopting C R P F, child rights protection forum,
okay, M E foundation famous organisation, M E foundation famous.
దానికి అడాప్టింగ్ మా బాలల హక్కుల పరిరక్షణ వేదిక అనమాట. దాంట్లో నేను సూర్యాపేట డివిజన్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నాను. నా పేరు వెంకటేష్ గౌడ్. తర్వాత మా గౌడ సంఘం తరపున పదిహేను ఏళ్ళుగా మ్యారేజ్ చేసేటువంటి పని కూడా నేను మ్యారేజ్ బ్యూరో నడుపుకుంటూ నా వృత్తి కోసం ఏదో ఒక పని చేయాలి కనుక మ్యారేజ్ బ్యూరోని స్వతహాగా హైదరాబాద్ కొత్తపేటలో ఆఫీస్ పెట్టుకొని, ఖమ్మంలో కూడా రాపర్తి నగర్లో పెట్టుకొని నేను చాలామందికి అణగారిన వర్గాలకు, అన్ని కులాలకు కూడా గౌడ్స్తో పాటు మ్యారేజ్లు చేస్తున్నాము.
Marriage bureau నడుపుతారా?
ఈ పదిహేను ఏళ్లలో సుమారు ఒక ఎనభై మ్యారేజ్లు నేను చేయడం జరిగింది. సరే, అందరూ మాకు అమౌంట్ ఇచ్చిండ్రా అనేదాని అది ప్రశ్నార్థకమే. సగం మందే ఇవ్వడం జరుగుతుంది, మిగతా వాళ్ళు
ఎందుకు బిజినెస్ బిజినెస్ డబ్బులు అడగవచ్చు కదా, బిజినెస్సే కదా మ్యారేజ్ బ్యూరో కంటే.
లేదన్నా వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క విఘ్నతకు వదిలేస్తాం మనం.
అంటే చైల్డ్ రైట్స్ అంటే చెప్పారు, అది అది పబ్లిక్ సర్వీసు.
ఇప్పుడు ఇప్పుడు అవును కరెక్టే, డబ్బులు మనం గట్టిగా వసూలు చేద్దాము అని అంటే వాళ్ళు పరిచయాలు ఎవరెవరినైతే అబ్బాయిలని అమ్మాయిల్ని మనం పరిచయం చేస్తామో నంబర్లు ఇచ్చిన తర్వాత పరిచయాలు చేసిన తర్వాత వాళ్ళ యొక్క విచక్షణ కోల్పోయి మనకిచ్చేటువంటి పారితోషికం ఎగ్గొట్టి అట్లా చేస్తున్నారు చాలామంది.
మ్యారేజ్ బ్యూరో అయితే అది బ్యూరో అని పెట్టినప్పుడు ఖచ్చితంగా రెండు వేలు నాలుగు వేలు కట్టించుకుంటున్నారు కదా. అంటే అసలు పరిచయం చేయడానికే రెండు వేల నుంచి పదివేలు కట్టిస్తున్నారు కదా బ్యూరోస్ హైదరాబాద్లో. ఎందుకు అమ్మాయిని అబ్బాయి చూపించడానికి, అబ్బాయిని అమ్మాయిని చూపించడానికి ముందు ఒక పదివేలు డిపాజిట్ చేస్తేనే అట్లా చేస్తారు.
లేదు లేదు లేదన్న అట్లా మనం మేము మేము అలా చేయము.
అంటే మీ సంస్థ అట్లా రాసుకోలేదా?
అలా సొసైటీలో ఉన్నారు పదివేలు ఫీజు తీసుకొని ఇరవై ఐదు వేలు కూడా ఫీజు ఇనీషియల్గా ముందుగా తీసుకునే వాళ్ళు ఉన్నారు.
ఓకే, చాలా పెళ్ళిళ్ళకి చేశారంటారు.
అవును, మేము ఐదు వేలు నాలుగు వేలు అట్లా ఇనీషియల్గా ఫీజు ఇచ్చిన వాళ్ళ కాడ తీసుకొని సర్వీస్ చేస్తున్నాము. ఓకే అయిన తర్వాత వాళ్ళ స్టేటస్ని బట్టి వాళ్ళ స్టేటస్ని బట్టి వాళ్ళు ఎంత ఇస్తే అంత మనం ఓకే.
సర్వీస్ కాదులేండి, మ్యారేజ్ బ్యూరో అనేది సర్వీస్ కాదులేండి, అది బ్యూరో బిజినెస్, అది బిజినెస్ అది బిజినెస్ అది సర్వీస్ కాదు. అది మ్యారేజ్ బ్యూరో అనేది సర్వీస్ కాదు, బిజినెస్ అది.
అది క కరెక్టే కరెక్టే మనం అట్లా కమర్షియల్గా లేమని చెప్తున్నాను నేను.
మీరు కమర్షియల్గా ఉన్నారా లేదా వ్యాపారంలో బిజినెస్.
నేను లేను, చాలామంది ఉన్నారు, మేము లేము అలా.
ఇప్పుడు వ్యాపారంలో ఒకటి వ్యాపారంలో కమర్షియల్గా ఉన్నాం లేవని అంటే అది వేరు సంగతి, అది మీకు సంబంధించింది, మీ వ్యక్తిగతానికి మీకు సంబంధించింది.
ఓకే,
కానీ సర్వీస్ వేరు, బ్యూరో అనేది సర్వీస్ మోటి కాదు, అది అది కమర్షియల్.
కరెక్టే అన్నా.
అది
మేమేమంటున్నాం అంటే సార్, ఇప్పుడు ఇక్కడ మనం అందరూ అలా లేరు అంటున్నాం. మ్యారేజ్ బ్యూరోలలో కూడా అటు ఇటు ఆలోచించే వాళ్ళు ఉంటారు.
మ్యారేజ్ బ్యూరో పెట్టిందే వ్యాపారం కోసం పెడతారండి, బిజినెస్ కోసం.
నేను స్వచ్ఛంద సంస్థలో ఎంప్లాయీని కాబట్టి నా ఆలోచనలు అలా ఉంటాయి.
అది వేరు సంగతి. ఆ, అది వేరు సంగతి.
ఇచ్చిన కాడ తీసుకుంటాం, ఇచ్చిన కాడ తీసుకుంటాం అన్నా.
స్వచ్ఛంద సంస్థ వేరు, బిజినెస్ వేరు. మీకు క్లారిటీ లేదు.
కావా
స్వచ్ఛంద సంస్థ కాను మ్యారేజ్ బ్యూరో బిజినెస్ క్లారిటీ లేదు మీకు. ఓకే అండి, thank you thank you very much.
క్లారిటీ.
మళ్ళీ అవకాశం ఉంటే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం.